CVN reading room club elections ఎన్నడూ లేని విధముగా జరిగింది. ఎలక్షన్ ఆఫీసర్ ఎలక్షన్ ఫలితాలు విడుదల చేశారు. ప్రెసిడెంట్గా ఈదుపల్లి గురునాథం, వైస్ ప్రెసిడెంట్గా నితిన్ రెడ్డి, సెక్రటరీగా కోడూరి రాధాకృష్ణ, జాయింట్ సెక్రటరీగా తోట నవీన్, ట్రెజరర్గా ఆరిగ ప్రతాప్ గెలుపొందారు. ఈసీ మెంబర్లుగా ఉన్నం శేషుబాబు, కరేటి కిరణ్ బాబు, యామల బాలకృష్ణ, చెక్కా రామకృష్ణారావు, జల్లిపల్లి పూర్ణచంద్రరావు, తోట శ్రీధర్ బాబు గెలుపొందారు.
1 1 1 1
Number 2,
Number 1,
Number 2,
Number 1,
Number 1, Number 1,
Number 3, Number 1,
Number 3, Number 1,
Number 1, Number 1,
Number 1, Number 1, Number 1, Number 3, 1,
Number 3, Number 3,
Number 3, Number 1,
Number 1, Number 1,
Number 3, Number 3, Number 3,
Number 1, Number 2, Number 1,
Number 1,
Number 3,
Number 1,
Number 3,
Number 3,
1, Number 3,
Number 3,
Number 2, Number 2,
ఎవరికి లేదు పక్కన.
Number 3, Number 1, Number 1,
Number 1, 1,
Number 3, Number 1,
Number 3, Number 1,
Number 2, Number 1,
Number 1,
Number 3,
Number 1,
Number 2, Number 1,
Number 1,
Number 1, Number 1, Number 1,
Number 1, Number 3, Number 5,
Number 5, Number 1, Number 1, Number 1,
Number 5, నా number 5,
Number 5, Number 1,
Number 1, Number 1, నా number 5,
2, Number 4, Number 2.
కదిలి కదిలి కదిలితే పోయేటట్టుంది.
జై కోసూరి చంద్రశేఖర్ అన్న.
రాష్ట్ర స్థాయిలోనే పేరొందినటువంటి CVN reading room and club ఎన్నికలు ప్రతిష్టాత్మకంగా ఈరోజు జరిగినాయి. ఈ ఎన్నికల్లో రాష్ట్రంలోని వివిధ జిల్లాల నుంచి, ఇతర ప్రాంతాల నుంచి కూడా వచ్చి ఓటర్లందరూ ఆసక్తిగా పాల్గొన్నారు. దాంట్లో మన క్లబ్ను, ఈ సివెన్ క్లబ్ను అభివృద్ధిలోకి తీసుకెళ్లాలన్నటువంటి ఆలోచనతోటి, సంకల్పంతో నేను ఈ ఎన్నికల్లో నిలబడటం జరిగింది. గతంలో కూడా షటిల్ కోర్టు వుడెన్ కోర్టుగా తయారు చేసే దాంట్లో నేను కీలక పాత్ర వహించాను. మరలా ఈ క్లబ్ యొక్క ఆస్తులు మరియు నిల్వ ఉన్నటువంటి నిధులు, వాటి యొక్క సద్వినియోగం చేయటం కోసం మాత్రమే నేను ఇక్కడికి వచ్చాను. మా క్లబ్లో ఉన్నటువంటి ఇప్పటివరకు గెలిచినటువంటి ప్రెసిడెంట్ గారు, vice president, secretary, joint secretary వాళ్ళందరినీ కూడా కలుపుకొని ఇంకా ఈసీ మెంబర్ల ఫలితాలు రావాల్సి ఉంది. వాళ్ళందరితోటి సమన్వయం చేసుకుంటూ స్థానికమైనటువంటి నాయకులతోటి, రాష్ట్ర నాయకులతోటి సంప్రదించి ఏ విధంగా డెవలప్ చేయాలి, ఎలా ఈ క్లబ్లో ఉన్నటువంటి మెంబర్స్ అందరినీ కూడా ఎంటర్టైన్ చేయాలి, రిక్రియేషన్ ఇవ్వాలనే దాని మీద ఆలోచన ఉంటుంది. ప్రతి సంవత్సరం క్లబ్ డేని జరపడానికి మేమందరం ముందుకు వస్తామని, దీనికి మరలా పునర్వైభవం తీసుకురావడానికి మా వంతు కృషి చేస్తామని చెప్పి ఈ గెలుపుని నా కోసం శ్రమించినటువంటి నా మిత్రులు, నా సోదరులు, నా శ్రేయోభిలాషులు, అలాగే నా శిష్యులు చాలామంది నాకు తెలియకుండా కూడా ఓట్లేసి నాకు చెప్పారు. అలాగే నాతో పాటు పోటీలో ఉండి నన్ను గెలిపించడానికి వాళ్ళ ప్రయత్నం కూడా జరిగింది. అంటే నన్ను ప్రొవోక్ చేయటం వల్ల నేను ఎక్కువ మెజార్టీ తోటి గెలిచానని అనుకుంటున్నాను. At the age of 60 I got this victory. ఈ సందర్భంగా దశరథ రామరెడ్డి గారని ఒక election officer 22 years back నాకు చెప్పాడు, ఈ క్లబ్ ఎలక్షన్లో పాలిటిక్స్లో మీరు ఎలా ఉన్నా కానీ క్లబ్ విషయాల్లో మాత్రం నిబద్ధతగా ఉండాలని చెప్పినటువంటి దశరథరామరెడ్డి గారికి నేను ఇప్పటికి కూడా నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నాను. అలాగే క్లబ్లో ఇప్పటివరకు గెలిచినటువంటి వాళ్ళందరికీ కూడా అభినందనలు. ప్రత్యేకంగా మా అల్లుడు నా కోసం శ్రమించాడు, అతను కూడా జాయింట్ సెక్రటరీగా గెలవటం చాలా సంతోషం. అలాగే మన మిత్రులు కుర్రా ప్రసాద్ గారు, మా సోదరులు ఆరిగ వెంకటేశ్వరరావు, ఆరిగ తారకనాథ్, ఆరిగ ప్రసాద్, ఆరిగ రామారావు మరియు కొమ్మూరు రవిచంద్ర నా మిత్రుడు, నా శ్రేయోభిలాషి. అలాగే ఇతర ప్రముఖులందరూ కూడా పాత్ర ఉంది దీంట్లో. వాళ్ళందరూ నాకు ఇచ్చినటువంటి ఒక గొప్ప అవకాశంగా భావిస్తున్నాను. Thank you.
నువ్వు ఒక్క నిమిషం, వాళ్ళు ఓకే అన్నప్పుడు చెప్పు. ఓకేనా?
తోట సాయి నవీన్, బాబీ అని నేను జాయింట్ సెక్రటరీగా ఈ క్లబ్లో చాలా చిన్న వయసులోనే గెలిచాను. ఒకప్పుడు ఇది ఒక రిక్రియేషన్ క్లబ్బు, చాలా ఏజ్డ్ పర్సన్ ఉండే క్లబ్బు, మెంబర్స్గా ఉండే క్లబ్బు. ఈ రోజున యూత్ రోడ్ ముందుకు వచ్చి అన్ని యాక్టివిటీస్లో ఉన్నారు. నేను మరీ ముఖ్యంగా యూత్కి ఏ విధంగా అయితే ఈ క్లబ్ ఉపయోగపడిద్దో అన్ని విధాలుగా నేను వాళ్ళ సహకరిస్తాను, ముందుకు తీసుకెళ్తాను. ఈ క్లబ్లో మా యొక్క 3 జనరేషన్స్ నుండి ఉన్నారు. మా తాతలు, మా నాన్న, మా పెదనాన్న అందరు పదవులు అలంకరించారు. అదే స్థానంలో నేను అలంకరించటం చాలా ఆనందంగా ఉంది. నా గెలుపుకి కృషి చేసిన ప్రతి ఒక్కరికి, మా నాన్న స్థానంలో ఉండి నన్ను గెలిపించిన ప్రతి ఒక్కరికి నేను ఈ మీడియా పరంగా నమస్కారం తెలుసు.
ఏయ్ ఇదిగో చూడు కానీ.
అల్లు ఇటు తిరుగు.
మొత్తానికి సురేష్ అన్న దగ్గర ఉంది.
ఓకే.
ఓకే.
అన్నా అట్నే ఉండు. ఓకే.
ఫోన్ తీసుకున్నా. మార్నింగ్ అన్న ఈ ఫోటో ఇగో.
బాలకృష్ణ నిలబడి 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 మీరు పాండి.
స్టార్ హాస్పిటల్స్ హైదరాబాద్ వారు ఒంగోలు నందు స్టార్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్ ను ప్రారంభించి ఉన్నారు. ప్రతి వారం సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ అందుబాటులో ఉండెదరు. తేదీ 12/3/2025 బుధవారం. డాక్టర్ ప్రవీణ్ మెరెడ్డి ఆర్థోపెడిక్ సర్జన్ గారు మరియు డాక్టర్ శ్రీకాంత్ ఎర్రం ఇంటర్వెన్షనల్ కార్డియాలజీ గారు అందుబాటులో ఉండెదరు.
మరియు cardiology, interventional pulmonology, vascular surgery, varicose veins, neurology, nephrology, liver and gastroenterology విభాగాల సేవలు అందుబాటులో ఉండును. వివరాలకు స్టార్ హాస్పిటల్స్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్, జాయ్ లుకాస్ ప్రక్కన, సుందరయ్య భవన్ road, Ongole. Cell 9063443707.
रिमझिम रिमझिम रमजान, ओंगोल में सबसे सस्ता दुकान, आपका मन पसंद अंबिका फैशन मॉल में रमजान के लिए ताजा माल, हर फ्लोर में ऑफर्स पे ऑफर्स, सस्ते में खरीदो, दिल खुश ईद। 6,999 రూపాయల కొనుగోలుపై 786 రూపాయల Ramzan special RRR white kurta pyjama free. ఐదు రేయాన్ కుర్తీస్ 999, stylish Alia cut three piece churidar 999, trendy gharara sharara collections pi up to 31% discount. Ramzan special Naira cut 999, మూడు జైపూర్ కాటన్ డ్రెస్ మెటీరియల్స్ 999, party wear crop tops, bridal half saris, long frocks pi up to 31% off. Three branded leggings 499, men's cotton pants 1+1 1299 రూపాయలకే, 1+1 youth stylish ankle jeans 1499, మూడు క్యాజువల్ షర్ట్స్ 999, 1+1 rare rabbit print shirts 1499, మూడు బాయ్స్ జీన్స్ 999, మూడు బాయ్స్ బీచ్ ప్రింట్ షర్ట్స్ 999, boys suits, sherwanis, Modi coats pi up to 31% discount. Girls short frocks 999, మూడు గర్ల్స్ వెస్ట్రన్ టాప్స్ 999, గర్ల్స్ గరారా షరారా collections pi up to 31% discount. Ambika Fashion Mall, Kurnool Road, Trunk Road, Ongole. Phone 282805 221525.